నిబంధనల ప్రకారం తెలంగాణలో వరుసగా నాలుగేళ్లు నివాసం ఉండి అర్హత పరీక్ష రాసినట్లయితే మెడికల్ అడ్మిషన్లలో స్థానిక కోటా కింద పరిగణించాలని కాళోజీ నారాయణరావు వైద్య విశ్వవిద్యాలయాన్ని హైకోర్టు ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి తెలంగాణలో ఉంటూ ఇంటర్ ఉత్తీర్ణత సాధించినా స్థానిక కోటా కింద పరిగణించకపోవడాన్ని సవాల్ చేస్తూ ముప్పై రెండేళ్ల అనంత ఫరూక్ వేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది వరకు పదో తరగతి దుబాయ్లో చదువుకున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణకు వచ్చి ఇంటర్ పూర్తి చేసినట్లు పిటిషనర్ తరపు న్యాయవాది తెలిపారు. మే ఐదున జరిగిన నీట్ పరీక్షకు హాజరైనట్లు తెలిపారు. నాలుగేళ్ల స్థానిక నివాసానికి సంబంధించి జులై పదిహేడున శేరిలింగంపల్లి ఎంఆర్ఓ జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం అందించినట్లు చెప్పారు. అయినా పిటిషనర్ను స్థానికేతర కోటా కింద చూపడం చెల్లదన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం నిబంధనల ప్రకారం తెలంగాణలో వరుసగా నాలుగేళ్లు చదివి ఉండడం, నివాసంగాని ఉండాలని, నీట్ అర్హత పరీక్ష తెలంగాణలో ఉత్తీర్ణత సాధించి ఉండాలన్నారు. దీని ప్రకారం పిటిషనర్ నాలుగేళ్లు తెలంగాణలో నివాసం ఉండడంతో పాటు ఇంటర్ ఉత్తీర్ణత సాధించినందున మెడికల్ అడ్మిషన్లో స్థానిక కోటా కింద పరిగణించాలని ఆదేశిస్తూ పిటిషన్పై విచారణను ముగించింది.